డైరెక్టర్ పక్కన ఉంటే కానీ మాట్లాడరా.
And Shogato sir and Danish garu also please join. Come forward, sir. Sir, come forward.
So ఇందాక చెప్పినట్టు సెప్టెంబర్ 10th 2021లో స్టార్ట్ అయితే ఇవాళ చేరుకున్నాను promotion of Mayasabha. But actually my journey with Deva గారు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక 10 years sir. Autonagar Surya అప్పుడు నేను మొహమాటం లేకుండా నేను ఫోన్ తీసుకొని ఆయనకు ఫోన్ చేసి, సార్ నేను సో అండ్ సో అండి, ఆ టీజర్ మీ వాయిస్ ఏవైతే ఉందో that showed the power of the character అండి. ఆటోనగర్ సూర్య అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది నాకైతే. I was like blown with that small that voice of Deva garu. It was very emotional for me to share that feeling with him. ఇంకా ఆ తర్వాత మా జర్నీ స్టార్ట్ అయ్యి జిమ్లో కలిసేవాళ్ళం. సార్ సార్ నాతో ఒక సినిమా చేయండి సార్ అని చెప్పి నేను చాలా రిక్వెస్ట్ చేసేవాడిని. సార్ మీరు చేస్తే నాకు బాగుంటుంది సార్ అని చెప్పి చాలా అలా ప్లాన్ చేసుకుంటే అప్పుడెప్పుడో 10 years back అయితే 2021లో కుదిరిందండి. సో 21 రిలీజ్ టైంకి we had a small incident which changed my life and it gave me lot of చాలా చాలా అయింది నేను ఎందుకు, <laughs> but right now I'm here and.